మొన్న ఒక రెండు డజన్ గుడ్లు తెచ్చాను, ఇంక మూడు గుడ్లు మిగిలినాయి. మొన్న కూడా ఆమ్లెట్ వేసేటప్పుడు ఏదో స్మెల్ లాగా వచ్చింది, సరేలే అనేసి అనుకున్నా. ఇది మొత్తం కలిపితే ఒక గుడ్డు మాట ఇలా ఉంది. నేనే మూడు ముక్కలు చేశాను, ఏంటి తేడాగా ఉంది అని. చూసారా పూర్ణం అసలు షేప్ చూడండి ఎంత ఇట్లా ఉంది గుడ్డు అయితే ఒలిసేటప్పుడు, అంటే సగం పూర్ణం బయట ఉంది. ఇదేంటిది కల్తీ గుడ్డా లేకపోతే గుడ్డు ప్రాబ్లమా, గుడ్డు ఖరాబ్ అవుతున్నాయా? ఇది చూడండి ఒకసారి ఎంత బ్లాక్ ఉందో. సగం వలవగానే డౌట్ వచ్చింది నాకు. అసలు ఇలా చేస్తే పిల్లలు తింటారు, వాళ్ళకి పొద్దున్నే ఉడకబెట్టిస్తాము. ఇది నాకు తీయాలంటేనే భయంగా ఉంది అసలు ఓపెన్ చేయాలంటేనే. ఇదిగో చూడండి అసలు ఏంటి అసలు ఇది, ఇగో అసలు ఇది గుడ్డేనా అసలు, ఇది ఏమన్నా ప్లాస్టిక్ గుడ్డు తయారు చేసి పెడుతున్నారు అసలు ఏంటి అసలు. ఇదిగో పిండి పిండిలాగా ఉంది లోపల. ఇగో చూడండి, మీకు కనిపిస్తుందా? ఫ్లాష్ అయ్యి బాగా కనపడితే. అబ్బా వాసన బాబోయ్ దారుణంగా వస్తుంది స్మెల్. చూసారా? ఇదిగో ఇది చూడండి ఒకసారి, ఇదిగో స్మెల్ అయితే ఒక రేంజ్లో కొంపు. ఎదవల్లారా ఇలాంటి చేసే ఎదవలు అనకూడదు కానీ నాకు భలే కోపం వస్తుంది. ప్రోటీన్ ప్రోటీన్ అని పిల్లలకి ఇస్తాము, అందరూ తింటారు ప్రోటీన్ ఫుడ్ అని, ఇలా చెయ్యకండి ఎదవల్లారా. మీ డబ్బుల కోసం మనుషుల జీవితాలతో ఆడుకోకండి కొజ్జ ఎదవల్లారా. చూడండి అసలు వాసన ఒక రేంజ్ కంపు. ఇదిగో ఇది గుడ్డేనా అసలు? వెళ్ళి చంపకేసి కొట్టాలనిపిస్తుంది వాడిని నాకు. బా చాలా స్మెల్ బాబోయ్. నన్ను కూడా ఒకసారి చూపి నుంచుంటా. అసలే ఈ నైట్లో కనపడకూడదు అనుకున్నాను వీడియోలో. నా ఫేస్ చూడండి ఒకసారి, అబద్ధం అనుకుంటారు మళ్ళీ. కక్కు కూడా వచ్చింది నాకు, అందుకే మధ్యలో కెమెరా ఆపేసాం వాంతి వచ్చి. ఎంత స్మెల్ అంటే ఒక ముక్కు మూసుకుని మాట్లాడుతున్నాను నేను, అంత స్మెల్. చూడండి అసలు ఏంటి అసలు ఇది, పిల్లలు తింటారు ఎదవల్లారా ఇట్లా చెయ్యకండి. మీకు పైసలు కావాలంటే అడుక్కుని సావండి పోయి, అది మాట. చూడండి నాకు లైక్ వద్దు, కామెంట్ ఏమొద్దు, ఇలాంటి మాత్రం చెయ్యొద్దని వీడియో పెడుతున్నాను అంతే. ఏదో వ్యూస్ కోసం దేనికోసం కాదు. చాలా చాలా కోపం వస్తుంది ఇది చూస్తుంటే నాకు.